Hello friends, welcome back to Pocket Crypto Telugu. ఈరోజు మార్కెట్ సిచ్యువేషన్ చూస్తే టాప్ హండ్రెడ్ కాయిన్స్లో ఆల్మోస్ట్ ఆల్ the coins పాజిటివ్లోనే trade అవుతున్నాయి. ఇక ఫ్యూచర్స్ మార్కెట్లో అయితే లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో టోటల్గా three hundred ten million dollar funds rekt అయితే అందులో two sixty two million dollars only short పొజిషన్సే ఉన్నాయి. And fear and greed index score విషయానికొస్తే నిన్నటితో పోలిస్తే మార్కెట్ కొంచెం రికవర్ అయినా ఇంకా మార్కెట్ సెంటిమెంట్ ఎక్స్ట్రీమ్ ఫియర్ జోన్లోనే ఉంది. ఫైనల్లీ హిడెన్ జెమ్స్ కోసం చూసేవాళ్లు స్క్రీన్ మీద లేటెస్ట్ లిస్టింగ్స్ ఉన్నాయి, వీడియోని ఒక్కసారి పాజ్ చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా ఈరోజున్న మెయిన్ అప్డేట్స్లోకి వెళ్ళిపోదాం.
ముందుగా డొనాల్డ్ ట్రంప్కి లింకున్న ట్రూత్ సోషల్ నుండి ఒక మ్యాసివ్ అప్డేట్ వచ్చింది. వాళ్ళ బ్రాండ్ అండర్లో రెండు కొత్త క్రిప్టో ఈటీఎఫ్స్ లాంచ్ చేయడానికి ఎస్ఈసీకి అప్లికేషన్ పెట్టారు. ఇందులో ఫస్ట్ది Bitcoin and Ether E T F. ఇది నార్మల్ ఈటీఎఫ్. కానీ సెకండ్ది చాలా ఇంట్రెస్టింగ్. అదే Truth Social Cronos Yield Maximizer E T F. ఈ ఈటీఎఫ్ ఎందుకంత స్పెషల్ అంటే, ఇది కేవలం కాయిన్స్ని బై చేసి హోల్డ్ చేయడం మాత్రమే కాదు, క్రిప్టో డాట్ కామ్తో పార్ట్నర్షిప్ పెట్టుకుని ఆ టోకెన్స్ని స్టేక్ చేసి యూజర్స్కి ఈల్డ్ అంటే ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేసి ఇస్తుంది. నార్మల్ స్పాట్ ఈటీఎఫ్స్లో కేవలం ప్రైస్ పెరిగితేనే ప్రాఫిట్ వస్తుంది కదా, కానీ ఈ క్రోనోస్ ఈటీఎఫ్లో స్టేకింగ్ రివార్డ్స్ కూడా యాడ్ అవుతాయి. సో ఈ ఈటీఎఫ్ ఇన్వెస్టర్స్కి డబుల్ బెనిఫిట్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ట్రంప్ ఫ్యామిలీ ఈ కంపెనీలో మెయిన్ ఓనర్ కాబట్టి రెగ్యులేటరీగా కొంచెం పొలిటికల్ ఇష్యూస్ రన్ అవుతున్నాయి. సెనెట్లో క్రిప్టో లాస్ పాస్ అవడానికి ఈ బిజినెస్ టైస్ స్పీడ్ బ్రేకర్లా మారే ఛాన్స్ ఉందని టాక్ నడుస్తుంది. దీనికి తోడు ఇప్పటికే లాస్ట్ ఇయర్ ఫైల్ చేసిన కొన్ని ఈటీఎఫ్స్ ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. సో వీటికి ఎస్ఈసీ అప్రూవల్ ఎప్పుడొస్తుందో చూడాలి. Next update, world's leading crypto manager Grayscale తన ఆవే ట్రస్ట్ని డైరెక్ట్గా స్పాట్ ఈటీఎఫ్గా కన్వర్ట్ చేయడానికి యూఎస్ ఎస్ఈసీకి అప్లికేషన్ పెట్టింది. ఆల్రెడీ టాప్ కాయిన్స్ యొక్క ఈటీఎఫ్స్ వచ్చేశాయి. ఇప్పుడు next big target DeFi giants అనే సిగ్నల్ క్లియర్గా తెలుస్తోంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, Grayscale ఒక్కటే రేస్లో లేదు. ఆల్రెడీ బిట్వైజ్ డిసెంబర్లోనే ఆవేతో సహా ఇలెవెన్ క్రిప్టో ఫండ్స్ని లాంచ్ చేయడానికి పేపర్స్ సబ్మిట్ చేసింది. ఇక Grayscale ఆవే ఈటీఎఫ్కి two point five percent management ఫీగా charge చేస్తారు. అది కూడా ఆవే టోకెన్స్లోనే పే చేయాలి. దీనికి కస్టడీ సర్వీసెస్ వచ్చేసి కాయిన్ బేస్ ప్రొవైడ్ చేస్తుంది. ఒకవేళ ఎస్ఈసీ ఈ స్పాట్ ఈటీఎఫ్ని అప్రూవ్ చేస్తే ఇన్స్టిట్యూషనల్ మనీ హెవీగా ఆవేలోకి ఫ్లో అయ్యి డీఫై మార్కెట్ మళ్లీ పీక్స్కి వెళ్లే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ అప్డేట్, సోషల్ మీడియా వరల్డ్లో ఒక మ్యాసివ్ రెవల్యూషన్ రాబోతోంది. పాపులర్ ఇన్ఫ్లుయెన్సర్ క్రిప్టోరోవర్ ఎక్స్లో ఒక సెన్సేషనల్ అప్డేట్ పోస్ట్ చేశారు. అదేంటంటే, ఇంకొన్ని రోజుల్లో మనం డైరెక్ట్గా ఎక్స్ టైమ్లైన్ నుంచే క్రిప్టో అండ్ స్టాక్స్ ట్రేడ్ చేసుకోవచ్చు. ఇప్పటిదాకా మనం న్యూస్ ఎక్స్లో చూసి ట్రేడ్ చేయడానికి వేరే యాప్స్కి వెళ్లేవాళ్లం. కానీ ఇప్పుడు ఆ హ్యాసిల్ లేకుండా డైరెక్ట్గా ఎక్స్లోనే బై are cell చేసుకునే ఫీచర్ వస్తుంది.
ఇక ఈ ఇంటిగ్రేషన్ మెయిన్ గోల్ ఏంటంటే యూజర్ ఎంగేజ్మెంట్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడం. ఎలాన్ మస్క్ ఎక్స్ని ఎవ్రీథింగ్ యాప్గా మార్చే ప్రాసెస్లో ఇది ఒక సిగ్నిఫికెంట్ స్టెప్. ఎందుకంటే ఫైనాన్షియల్ సర్వీసెస్ని సోషల్ మీడియాతో సీమ్లెస్గా ఇంటిగ్రేట్ చేయడం వల్ల ట్రేడింగ్ అనేది ఇంకా ఈజీ అండ్ యాక్సెసబుల్గా మారిపోతుంది. కాకపోతే స్పెసిఫిక్గా ఎలాంటి కాయిన్స్ని సపోర్ట్ చేస్తారు, ట్రేడింగ్ ఫీజ్ ఎలా ఉంటాయి అనే ఫుల్ డీటెయిల్స్ ఇంకా అఫీషియల్గా రాలేదు. కానీ లాంచ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ మనకి క్లారిటీ వస్తుంది. ఒకవేళ ఇది పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ అయితే క్రిప్టో అడాప్షన్కి ఇది హ్యూజ్ బూస్ట్ ఇస్తుంది. నెక్స్ట్ అప్డేట్, నెదర్లాండ్స్ నుండి ఇన్వెస్టర్స్కి ఒక షాకింగ్ న్యూస్ వచ్చింది. అక్కడ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ కొత్త బాక్స్ త్రీ ట్యాక్స్ యాక్ట్ని పాస్ చేసింది. దీని ప్రకారం జనవరి ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఎయిట్ నుండి ఇన్వెస్ట్మెంట్స్ మీద వచ్చే రిటర్న్స్కి flat thirty six percent tax కట్టాలి. ఇందులో ఏముందంటారా? కానీ అసలు ట్విస్ట్ ఏంటంటే ఇది కేవలం మీరు అమ్మిన ప్రాఫిట్స్ మీద కాదు, మీ పోర్ట్ఫోలియో వాల్యూ పెరిగితే చాలు, అంటే అన్రియలైజ్డ్ గెయిన్స్ మీద కూడా ట్యాక్స్ వేస్తారు. అంటే ఎగ్జాంపుల్కి మీ crypto portfolio value rupees ten thousand పెరిగిందనుకోండి, మీరు అసెట్స్ సెల్ చేయకపోయినా ఆ పేపర్ ప్రాఫిట్ మీద ట్యాక్స్ కట్టాల్సిందే. ఇక ఇంత హార్ష్ రూల్ ఎందుకు తెచ్చారంటే అక్కడి సుప్రీంకోర్టు ప్రెజెంట్ ఉన్న ట్యాక్స్ సిస్టమ్ని అన్కాన్స్టిట్యూషనల్ అని కొట్టేసింది. ఎందుకంటే ప్రెజెంట్ ఉన్న ట్యాక్స్ సిస్టమ్ వల్ల గవర్నమెంట్కి yearly two point three billion dollars loss వస్తుంది కాబట్టి వేరే దారి లేక అన్ని పార్టీలు దీనికి సపోర్ట్ చేశాయి. అయితే ఇక్కడ చిన్న రిలీఫ్ ఏంటంటే రియల్ ఎస్టేట్ అండ్ స్టార్టప్ షేర్స్కి మాత్రం ఈ రూల్ అప్లై అవ్వదు. ప్లస్ ఏవైనా ప్రాబ్లమ్స్ వస్తే ఫిక్స్ చేయడానికి లా రివ్యూ పీరియడ్ని త్రీ ఇయర్స్కి తగ్గించారు. దీనికి అక్కడి సెనెట్ అప్రూవల్ ఇంకా పెండింగ్లోనే ఉంది. కానీ ఒక్కసారి ఇది పాస్ అయితే నెదర్లాండ్స్లో ఉన్న ఇన్వెస్టర్స్కి పెద్ద బర్డెన్ అవుతుంది. వరల్డ్లో ఫస్ట్ టైం ఇలా అన్సోల్డ్ అసెట్స్ మీద ట్యాక్స్ వేయడం స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఇది గ్లోబల్గా క్రిప్టో రెగ్యులేషన్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్స్ ఉందని ఎక్స్పర్ట్స్ అంటున్నారు.
చివరిగా ఈరోజు మనం క్రిప్టో కరెన్సీ ప్రపంచంలో the next big థింగ్గా మారుతున్న, అలాగే సొలానా కిల్లర్గా పిలువబడే ఒక రెవల్యూషనరీ బ్లాక్ చైన్ గురించి మాట్లాడుకుందాం. అదే సూయి బ్లాక్ చైన్. అసలు ఈ ప్రాజెక్ట్కి ఇంత హైప్ ఎందుకొస్తుంది? దీని వెనక మెటా అంటే ఫేస్బుక్ ఇంజనీర్స్ ఎందుకున్నారు? మరియు ఇది నిజంగానే Ethereum అండ్ సొలానాని రీప్లేస్ చెయ్యగలదా అనేది మనమిప్పుడు డీటెయిల్గా తెలుసుకుందాం. So let's dive straight into the world of Sui. ముందుగా సూయి అంటే ఏంటి అని సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక లేయర్ వన్ బ్లాక్ చైన్. కానీ ఇది మిగతా వాటిలా కాదు. దీన్ని కంప్లీట్గా డిఫరెంట్ ఆర్కిటెక్చర్తో బిల్డ్ చేశారు. దీని మెయిన్ పర్పస్ ఏంటంటే గ్లోబల్ అడాప్షన్ని తీసుకురావడం. అంటే కేవలం క్రిప్టో ట్రేడర్స్ మాత్రమే కాకుండా gamers, normal internet users and పెద్ద పెద్ద కంపెనీస్ కూడా బ్లాక్ చైన్ని ఈజీగా యూజ్ చేసేలా చేయడమే దీని లక్ష్యం. ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసింది మిస్టన్ ల్యాబ్స్ అనే కంపెనీ. ఈ కంపెనీని స్టార్ట్ చేసింది ఎవరో కాదు, ఒకప్పుడు ఫేస్బుక్లో లిబ్రా మరియు డైమ్ అనే ప్రాజెక్ట్స్ కోసం పనిచేసిన top engineers like Evan Cheng and Sam Blackshear. వీళ్లు ఫేస్బుక్లో ఉన్నప్పుడే బ్లాక్ చైన్ లిమిటేషన్స్ని చూసి వాటిని ఓవర్కమ్ చేయడానికి ఒక కొత్త సిస్టమ్ని క్రియేట్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఆ ఆలోచన నుండి పుట్టిందే ఈ సూయి బ్లాక్ చైన్. వీళ్ల vision simple yet powerful. Block chain అనేది జస్ట్ మనీ ట్రాన్స్ఫర్కే కాకుండా అసెట్స్ని ఓన్ చేసుకునే ఇంటర్నెట్ ఆఫ్ వాల్యూ లాగా మారాలి అనేది వీళ్ల మెయిన్ గోల్.
ఇప్పుడు మనం సూయి టెక్నాలజీ గురించి ఇంకా డీప్గా మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇక్కడే అసలు మ్యాజిక్ అంతా ఉంది. నార్మల్గా బిట్కాయిన్ లేదా Ethereum లాంటి బ్లాక్ చైన్స్లో ట్రాన్సాక్షన్స్ అన్నీ సీక్వెన్షియల్గా జరుగుతాయి. అంటే మనం బ్యాంక్లో లైన్లో నిలబడినట్టు ఒక ట్రాన్సాక్షన్ కంప్లీట్ అయ్యాక మాత్రమే ఇంకొక ట్రాన్సాక్షన్ ప్రాసెస్ అవుతుంది. దీనివల్ల నెట్వర్క్ బిజీగా ఉన్నప్పుడు ట్రాఫిక్ జామ్ అయ్యి గ్యాస్ ఫీజు పెరిగిపోతాయి అండ్ స్పీడ్ కూడా తగ్గిపోతుంది. కానీ సూయిలో ప్యారలల్ ఎగ్జిక్యూషన్ అనే కొత్త మెథడ్ని ఇంట్రొడ్యూస్ చేశారు. సింపుల్గా చెప్పాలంటే, ఒక పెద్ద హైవే మీద వంద లేన్స్ ఉంటే ట్రాఫిక్ ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందో, అలాగే సూయిలో మల్టిపుల్ ట్రాన్సాక్షన్స్ ఒకేసారి ప్రాసెస్ అవుతాయి. సూయిలో ఉండే ఇంకొక టెక్నికల్ ఇన్నోవేషన్ ఏంటంటే ఆబ్జెక్ట్ సెంట్రిక్ మోడల్. ఇది కొంచెం టెక్నికల్గా అనిపించొచ్చు, కానీ చాలా సింపుల్ కాన్సెప్ట్. Ethereum లో అకౌంట్స్ ఉంటాయి, అంటే బ్యాంక్ లెడ్జర్ లాగా ఎవరి అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందో రాస్తారు. కానీ సూయిలో ప్రతి టోకెన్, ప్రతి ఎన్ఎఫ్టీ ఇంకా ప్రతి స్మార్ట్ కాంట్రాక్ట్ ఒక ఆబ్జెక్ట్ లాగా ట్రీట్ చేయబడుతుంది. ప్రతి ఆబ్జెక్ట్కి దాని ఓన్ స్టోరేజ్ ఇంకా హిస్టరీ ఉంటుంది. ఎగ్జాంపుల్కి, మీరు ఒక వీడియో గేమ్ ఆడుతున్నారనుకోండి. మీ దగ్గర ఒక డిజిటల్ స్వార్డ్ ఉంది. వేరే బ్లాక్ చైన్స్లో ఆ స్వార్డ్ డేటా అంతా ఒక స్మార్ట్ కాంట్రాక్ట్లో ఉంటే, సూయిలో ఆ స్వార్డే ఒక సెపరేట్ ఆబ్జెక్ట్. మీరు గేమ్ ఆడుతూ ఆ స్వార్డ్ని అప్గ్రేడ్ చేస్తే ఆ ఆబ్జెక్ట్ డేటా డైరెక్ట్గా చేంజ్ అవుతుంది. దీనివల్ల గేమింగ్ ఇంకా ఎన్ఎఫ్టీ అప్లికేషన్స్ సూయి మీద చాలా ఫాస్ట్గా ఇంకా చీప్గా రన్ అవుతాయి. అలాగే మనం మూవ్ అనే ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ గురించి కూడా తెలుసుకోవాలి. సూయి నెట్వర్క్ని బిల్డ్ చేసింది ఈ మూవ్ లాంగ్వేజ్ని యూజ్ చేసే. ఇది కూడా ఫేస్బుక్ వాళ్ళు డెవలప్ చేసిందే. సొలానాలో వాడే సొలిడిటీతో పోలిస్తే మూవ్ చాలా సెక్యూర్గా ఉంటుంది. కామన్ హ్యాక్స్ లైక్ రీ ఎంట్రెన్సీ అటాక్స్ని మూవ్ లాంగ్వేజ్ బై డిఫాల్టే ప్రివెంట్ చేస్తుంది. సో డెవలపర్స్కి ఇది ఈ లాంగ్వేజ్ ఫ్రెండ్లీగా ఉంటుంది. వీటితో పాటు యూజర్ ఎక్స్పీరియన్స్ విషయంలో సూయి తెచ్చిన పెద్ద రెవల్యూషన్ జెడ్కే లాగిన్. క్రిప్టోలోకి కొత్తగా వచ్చే వాళ్ళకి పెద్ద భయం ఏంటంటే ప్రైవేట్ కీస్ లేదా సీడ్ ఫ్రేజెస్ని జాగ్రత్తగా దాచుకోవడం. అవి పోతే డబ్బులు పోయినట్టే. కానీ సూయిలో జెడ్కే లాగిన్ ద్వారా మీరు మీ జీమెయిల్, ఫేస్బుక్ లేదా యాపిల్ ఐడితో డైరెక్ట్గా లాగిన్ అయ్యి వాలెట్ని క్రియేట్ చేసుకోవచ్చు, ఇంకా ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు. బ్యాకెండ్లో జీరో నాలెడ్జ్ ప్రూఫ్స్ యూస్ చేసి ఇది వర్క్ అవుతుంది కాబట్టి మీ ప్రైవసీకి ప్రాబ్లం ఉండదు. సో ఇంటర్నెట్ని వాడడం వచ్చిన ప్రతి ఒక్కరూ బ్లాక్ చైన్ని వాడేలా చేయడానికి ఇదొక గేమ్ చేంజర్ ఫీచర్ అనే చెప్పాలి. కాంపిటీషన్ విషయానికొస్తే సూయికి మెయిన్ రైవల్ యాప్టాస్. యాప్టాస్ కూడా సేమ్ మెటా ఇంజనీర్స్ నుండే వచ్చిందే, సేమ్ మూవ్ లాంగ్వేజ్ వాడుతోంది. కానీ యాప్టాస్ ఫోకస్ అంతా finance and traditional banking partnerships మీదే ఉంటే, సూయి ఫోకస్ అంతా గేమింగ్ అండ్ కన్జ్యూమర్ యాప్స్ మీద ఉంది. ఇంకొక పెద్ద కాంపిటీటర్ సొలానా. సొలానా ఆల్రెడీ స్పీడ్ కింగ్గా మార్కెట్లో ఎస్టాబ్లిష్ అయింది. కానీ సొలానాలో అప్పుడప్పుడు నెట్వర్క్ అవుటేజెస్, అంటే బ్లాక్ చైన్ ఆగిపోవడం మనం చూశాం. సూయి నెట్వర్క్ మాత్రం సొలానా అంత ఫాస్ట్గా ఉంటుంది, కానీ రిలయబుల్గా ఉంటుంది. అలాగే సూయి ఆర్కిటెక్చర్ ఈ రెండిటితో పోలిస్తే మోడర్న్గా కూడా ఉంటుంది. ఒక ఇన్వెస్టర్గా టోకెనామిక్స్ గురించి తెలుసుకోవడం చాలా crucial. Sui total supply ten billion tokens, కానీ ప్రెజెంట్ మార్కెట్లో around three point eight four billion టోకెన్సే సర్క్యులేషన్లో ఉన్నాయి. మిగతా టోకెన్స్ వెస్టింగ్లో ఉన్నాయి, అంటే అవి ఇంకా అన్లాక్ అవ్వలేదు. సో దీనివల్ల ఫ్యూచర్లో ఈ టోకెన్స్ రిలీజ్ అయినప్పుడు మార్కెట్లో సెల్లింగ్ ప్రెషర్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ సూయిలో స్టోరేజ్ ఫండ్ అనే కాన్సెప్ట్ ఉండడం వల్ల లాంగ్ టర్మ్లో టోకెన్ సప్లైని కంట్రోల్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇన్వెస్టర్స్ ఏం చేయాలంటే టోకెన్ అన్లాక్ స్కెడ్యూల్ని గమనిస్తూ ఉండాలి.
ఇప్పుడు సింపుల్గా సుయి ప్రోస్ అండ్ కాన్స్ చూస్తే, దీని main strength scalability and low gas fees. ఎంత ట్రాఫిక్ ఉన్నా ప్యారలల్ ప్రాసెసింగ్ వల్ల నెట్వర్క్ స్లో అవ్వదు, ఛార్జెస్ కూడా చాలా తక్కువే. ఎస్పెషల్లీ జెడ్కే లాగిన్ ద్వారా జీమెయిల్ లేదా ఫేస్బుక్తో లాగిన్ అయ్యే ఫెసిలిటీ కొత్త వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్, ఎందుకంటే ప్రైవేట్ కీస్ పోతాయనే భయం ఉండదు. అయితే మేజర్ డ్రాబ్యాక్స్ ఏంటంటే టోకెనామిక్స్. మార్కెట్లోకి ఇంకా అరౌండ్ సిక్స్టీ పర్సెంట్ టోకెన్స్ రావాలి. సో ఈ టోకెన్స్ అన్లాక్ అయినప్పుడు సెల్లింగ్ ప్రెషర్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే Ethereum తో పోలిస్తే ఇది ఇంకా డెవలపింగ్ స్టేజ్లోనే ఉంది. ప్లస్ వ్యాలిడేటర్స్కి హెవీ హార్డ్వేర్ కావాలి కాబట్టి సెంట్రలైజేషన్ రిస్క్ కూడా ఉంది. సో టెక్నాలజీ పరంగా సాలిడ్ అయినా ఇన్వెస్ట్మెంట్ పరంగా ఈ టోకెన్ అన్లాక్స్ని ఖచ్చితంగా గమనిస్తూ ఉండాలి. కన్క్లూడ్ చేసే ముందు సుయి future road map and ecosystem గురించి తెలుసుకుందాం. విజన్ మాత్రం చాలా అగ్రెసివ్గా ఉంది. మెయిన్గా మిస్టిసిటీ అప్గ్రేడ్తో ట్రాన్సాక్షన్ స్పీడ్ని ఇంకా ఫాస్ట్గా, ఆల్మోస్ట్ ఇన్స్టెంట్గా మారుస్తున్నారు. అలాగే వాల్రస్తో డీసెంట్రలైజ్డ్ స్టోరేజ్, ఇంకా సుయి ప్లే ఎక్సో వన్ హ్యాండ్హెల్డ్ కన్సోల్తో గేమింగ్ మార్కెట్ని క్యాప్చర్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఇప్పటికే సెటస్, స్కాలప్ లాంటి డీఫై యాప్స్, ఇంకా గూగుల్ క్లౌడ్, ఆలీబాబా క్లౌడ్ లాంటి పార్ట్నర్షిప్స్తో ఎకోసిస్టమ్ స్ట్రాంగ్గా గ్రో అవుతోంది. ఫైనల్గా ఈ ఇయర్ ఎండ్ కల్లా గేమింగ్ అండ్ ఫైనాన్స్ రెండింటినీ రూల్ చేయడానికి సుయి ఫుల్గా ప్రిపేర్ అవుతుందని చెప్పొచ్చు. ఫైనల్గా సుయిపై మా కన్క్లూషన్ ఏంటంటే, సుయి కేవలం హైప్ మీద రన్ అవుతున్న కాయిన్ కాదు. దీని వెనక solid engineering and brain power రెండూ ఉన్నాయి. షార్ట్ టర్మ్లో టోకెన్ అన్లాక్స్ వల్ల టోకెన్ ప్రైస్లో వాలటైలిటీ ఉండొచ్చు, కానీ లాంగ్ టర్మ్లో మాస్ అడాప్షన్ వస్తే సుయికి ఖచ్చితంగా టాప్ ఫైవ్ బ్లాక్ చైన్స్లో ప్లేస్ ఉంటుంది. చివరిగా ఒక చిన్న గమనిక. ఈ వీడియో కేవలం మీకు ఎడ్యుకేషనల్ పర్పస్, అంటే క్రిప్టో మార్కెట్ మీద అవగాహన కల్పించడానికి మాత్రమే చేయబడింది. ఇది ఎలాంటి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ కాదు. అలాగే క్రిప్టో మార్కెట్ అనేది చాలా వాలటైల్గా ఉంటుంది. ఇక్కడ ప్రైసెస్ క్షణాల్లో మారిపోతూ ఉంటాయి. లాభాలు ఎంత ఫాస్ట్గా వస్తాయో నష్టాలు కూడా అంతే ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఏదైనా ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే ముందు దయచేసి మీ సొంత రీసెర్చ్ చేయండి, లేదా మీకు తెలిసిన ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించిన తర్వాతే డిసిషన్స్ తీసుకోండి. That's it for today.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.